ఉంటాం, మన కుటుంబాన్ని ఎక్కువగా ప్రేమించుకుంటూ ఉంటాం, మన బిడ్డలను ఎక్కువగా ప్రేమించుకుంటూ ఉంటాం. దేవుణ్ణి మరిచిపోయి దేవుని కన్నా ఎక్కువగా ఈ లోకాన్ని మనం స్నేహిస్తూ ఉంటాం. అయినప్పటికీ దేవుడు మన మీద ద్వేషం పెంచుకుంటున్నాడా? నా ప్రియకుమారుడు, నా ప్రియకుమార్తె నాతో మాట్లాడడం మానేసి లోక మనుషులతో ముచ్చట్లు పెట్టుకుంటున్నారు, వాళ్ళే నిజమైన స్నేహితులు, వాళ్ళే నా నిజమైన ప్రాణ స్నేహితులు అని వాళ్ళు వెళ్ళిపోతున్నారు, మీరు మారిపోయారని మనుషుల వల్లే దేవుడు మన మీద ఈర్ష్య ద్వేషాలు పెంచుకుంటున్నాడా? విడిచిపెట్టేశాడా? విడిచిపెట్టలేదు. నువ్వెవరినైతే ఎక్కువగా ఇష్టపడుతున్నావో, ఏ స్నేహం అయితే మంచిదనుకుంటున్నావో, ఎవరైతే నన్ను విడువక ప్రేమిస్తారు అనని నీ యొక్క సమస్తాన్ని చెప్పుకుంటున్నావో, ఆ ప్రేమలోని లోటు కొరతలు ఏర్పడినప్పుడు అప్పుడు మనకి నిజమైన దేవుని ప్రేమ గుర్తుకొస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ గొప్ప దేవుడు. అందుకే ఆ వచనంలో చాలా చక్కగా రాశాడు చూడండి, 7వ వచనంలో, కావున దేవుడు నీ దేవుడే చెలికాండ్ర కంటే హెచ్చగునట్లుగా. హల్లెలూయా. ఈ లోక స్నేహితుల కంటే.